అబ్బాయి రే ఇటు ఏం చేస్తున్నా? బెల్ట్తో ఏం చేస్తున్నావు? బెల్ట్ పెట్టుకుంటున్నావా? ఏది బెల్ట్ పెట్టుకుంటున్నావా? ఎక్కడికి వచ్చా? Tirupati వచ్చావు నువ్వు? గుండు చేస్తున్నావా? సౌండ్ చూసావా భుజా? నువ్వు సౌండ్ చూసావా? నిన్న చూసావా? స్వామి ఎట్టున్నాడు?
బాగున్నారు.
వెంకటేశ్వర స్వామి బాగున్నాడా? జనం చాలా మంది ఉన్నారు కదా.
శ్రీనివాసమా?
శ్రీనివాస స్వామి.
అప్పుడు కళ్ళు ఎట్లున్నాయంటే స్వామి తలకాయి కళ్ళు
స్వామి ఆయన వరాహ స్వామి అట్లా చూసేది.
అంటున్నారు.
వెంకటేశ్వర స్వామి మామూలుగా ఇటు నుంచి వరాహ స్వామి ఇట్లా పైకి ఇట్లా చూస్తాడు. నిన్న చూసా వరాహస్వామిని. ఆ స్వామి ఫస్ట్ వరాహస్వామి చూసి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి.
అప్పుడు నేను దాచుకున్నా.
అబ్బాయి ఏం చేస్తున్నావురా? బెల్ట్ పెట్టుకుంటున్నావా?
దాచుకున్నా నాన్న.
రండి రండి.
అప్పుడు నేను దాచుకున్నా.
రే రారా. ఇడ్లీ దోశలు, ఇడ్లీ దోశలు, ఇడ్లీ దోశలు వచ్చినాయిరా. మనం తినేసాంగా. Tirupati క్రౌడ్ కొంచెం ఈరోజు సండే కదా, చాలా ఎక్కువగానే ఉంది. తల్లి ఏం చేస్తున్నా? చెప్పులు వేసుకుంటున్నావా? అబ్బాయిలు రే ఏం బాబాయ్ పూలా? వద్దులే, తీస్తున్నారులే. చిన్నగా దిగు అబ్బాయి, చెప్పులు వేసుకో. షూ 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 వేసుకో. అమ్మని అడుగుపో, షూ ఎక్కడ ఉన్నాయో. ఆ బెల్ట్ది, బెల్ట్ది అక్కడ. వినవాకు నువ్వు మాట ఎందుకు వింటావు? ఇదిగో పిల్లలు రా. హాయ్ హాయ్. ఎవరు? హాయ్ ఎవరు పాప ఆ పక్క రూమ్లో ఉంటున్నారు అలా. అమ్మా సరే. కారా? ఏది? కార్లు ఉంటాయిలే ఇక్కడ. ఆ కారు చూసి కారు చూస్తున్నాడు. మాకు వచ్చింది రూమ్ నెంబర్ వచ్చేసి GNC 629 C. అది సి చూసారా? సి. ఏంటమ్మా? వద్దులేమ్మా, వద్దు. చేసాం, టిఫిన్ చేసాం. ఆహా, లేదా. అక్కడ పెట్టాడుగా వాడిది, మా బావ దగ్గర ఉందన్నమాట.